Hello guys, ఈరోజు మా గార్డెన్లో ఉన్న చేమదుంప మొక్క స్టెమ్స్తో కర్రీ చేస్తున్నాం అనమాట. నార్త్ ఇండియాలో అయితే దీని ఆకులను కూడా ఫ్రై చేసి తింటారు. ఇలా స్టెమ్స్ని తీసుకొచ్చి దాన్ని పీల్ చేసి పైన తొక్కనంత తర్వాత ఇలా కట్ చేసుకొని సన్నగా దాన్ని నీట్గా కడిగి ఆ చామదుంపలు మునిగినంత వరకు ఒక పాత్ర, మట్టి పాత్ర తీసుకొని అందులో వాటర్ పోసి అది మునిగినంత వరకు పెట్టి దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. ఇలాగ స్టెమ్సే కాబట్టి చాలా మెత్తగా ఉంటాయి, ఇవి ఉడుకుతుంటాయి. ఈ లోపు మనం దీనికి కావాల్సిన మిగతా పదార్థాలను రెడీ చేసుకుందాం. హాఫ్ కొబ్బరికాయని తీసుకొని ఇలా అమ్మ చేసిన విధంగా కూర తీసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 చిన్న ఉల్లిపాయలు కూడా రెడీ చేసుకోవాలి. ఈ కూర లోపల కొంచెం పసుపు, జీలకర్ర, కొంచెం కర్డ్ వేసేసి దీన్ని మిక్సీ కొట్టి రెడీ చేసి పెట్టుకోండి. అలాగే మిక్సీ చేసిన తర్వాత దీన్ని సైడ్ పెట్టుకొని మనం మిగతా దాంట్లో కొంచెం చింతపండు రసాన్ని కొంచెం మట్టుగా అందులో వేసేసి ఒక 10 నిమిషాలు మళ్ళీ ఇంకొకసారి మగ్గనించాలన్నమాట. ఆ తర్వాత చిన్న ఉల్లిపాయలు చూపించాను కదా, అలా కట్ చేసి ఇలా తాలింపు కోసం రెడీ చేసుకోవాలి. మెంతులు కూడా నెసెసరీ అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఉడుకుతుండగా మన పేస్ట్ని తీసుకొచ్చి ఇందులో వేయాలి. ఇలా కలపాలి. ఎందుకంటే పెరుగు ఉండడం వల్ల చాలా ఎక్కువ మరగనివ్వకూడదు, జస్ట్ వేడైనంత వరకు మాత్రం మరగనించాలి. ఆ తర్వాత తాలింపు వేసేయాలన్నమాట. తెలిసిందే కదా, కొబ్బరి నూనెతో కంపల్సరీ అనమాట. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసి ఇలాగా తాలింపు వేయనిచ్చి ఈ తాలింపుని తీసుకెళ్ళి అందులో ట్రాన్స్ఫర్ చేసేయాలి. అంతే, that's our curry is ready. Chema kaadala curry. Now eating time. మన బాబాయ్తో రివ్యూ అడుగుదాం.
Relishing it. Absolutely fantastic.